ప్రశాంత వాతావరణంలో నల్గొండ జిల్లాలో పోలింగ్ కొనసాగుతోంది. ఓటు హక్కును వినియోగించుకోవడానికి విదేశాల నుంచి సైతం ఓటర్లు వస్తున్నారు. యాదాద్రి జిల్లా మోత్కూరు మండలం అనాజిపురంకు చెందిన తరుణి USA నుంచి వచ్చి తమ మొదటి ఓటు హక్కును వినియోగించుకున్నారు. మరోవైపు ఓటర్లను ఆకర్షించేందుకు గాను మునుగోడు నియోజకవర్గంలో 12 పోలింగ్ కేంద్రాలను అందంగా అలంకరించారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు నియోజకవర్గంలో క్యూ లైన్లో నిలుచొని ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. నల్గొండలో కుటుంబ సమేతంగా వెళ్లి శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, మాజీ మంత్రి జగదీష్ రెడ్డి, తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేల్ ఓటు వేశారు. అలాగే తమ స్వగ్రామమైన సౌలిగౌరారంలో కాంగ్రెస్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. సూర్యాపేట జిల్లాలో మాజీ సర్పంచ్ గుర్రంపై వెళ్లి వేశారు.